ఏంట్రా YouTube Bluetooth.
And ration card వచ్చాక తొలిసారి రేషన్ తీసుకున్నా అండి, చాలా హ్యాపీ అనమాట. మా మొత్తం ఫ్యామిలీ అంతటికి నాలుగు నాలుగు కదండి, నాలుగు ఐదు ఇరవై కేజీలు బియ్యం వచ్చినాయి. Full happy. And గురుగారు thanks అండి. ఇప్పుడు చూడండి మా ఆవిడ కళ్ళల్లో ఆనందం, అసలు ఎంత ఆనందపడిపోతుంది అంటే RATION CARD ఇప్పుడు వస్తుందా ఇప్పుడు వస్తుందని అస్మాన్ చాలా ఇది కింద ఉండేవారండి. అంత ఆశగాను వచ్చేసింది మొత్తం RATION CARD. RATION BIYYAM కూడా తెచ్చేసుకున్నాం.
ఎన్నాళ్ళో వేచిన ఉదయం ఈనా.
నాకు RATION BIYYAM వచ్చినాయండి. CAR కొనుక్కోండి, ఎక్కడ రేషన్ ఎవరా అని CAR కూడా కొనుక్కోవడం మానేసామండి.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
అమ్మేసా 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 ఏం అమ్మేసా ఆనందం.
బియ్యం వచ్చినాయి, బియ్యం వచ్చినాయి.
అయ్యో నిజం కళ నిజమన్నట్టుందండి. అంటే మనకు ఓ పట్టాను ఏ పని త్వరగా అవదండి.
నిజంగానండి.
అలాంటిది RATION CARD గురించి రోజు మా ఆవిడ చెవిలో తీర్థం పోయినట్టు పోసేయదండి, తుప్పట్టేయండి, రత్తాలు వచ్చేసి చెవుల నుంచి. మొత్తం మీద దాని అంతా అది అయిపోయిందండి, RATION CARD వచ్చేసిందండి. అమ్మేసా
పంచదార తేలేదండి.
తెచ్చానండి, అన్నీ ఉన్నాయి అందులో.
ఉమ్, సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది మీకు అలాగా.